కాన్షియస్లీ లేము, నోయింగ్లో లేము, తెలుసుకోవట్లే మనం ఏం ఆలోచిస్తున్నాము, మనం కిందకెళ్తున్నామా పైకి వెళ్తున్నామా మన ఆలోచనల ద్వారా అని మనం అసలు తీసుకోవట్లే చార్జ్. ఆలోచన వచ్చిందా అంటే ఇది నాదే, ఇంప్లిమెంట్ చేసేస్తుంది. నాకు రాదు, నాకు డబ్బులు రావడం కష్టం, ఈ రోజు అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు, లేకపోతే ల్యాండ్ కొనాల్సిన వాళ్ళు కొనరు, ఇంకా అయ్యో ఇంకా లేట్ అవుతుంది, ఇవే ఆలోచనలు. అరే ఇప్పుడు నా ఇల్లు ఎలా అమ్ముడుపోతుంది, లేకపోతే ఇల్లు నేను ఎలా కట్టుకుంటాను, ఎవ్రీథింగ్ ల్యాక్లో ఉంటున్నాం. అంటే ఏదైతే ఇన్నర్ చైల్డ్ ఆ రోజు ఆలోచించిందో తన గురించి, ఆ బిలీఫ్ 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 పెంచి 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 న్యూరాన్ తలలో బ్రెయిన్స్ అలా తయారైనాయి. అదే మనం బిలీఫ్ అనుకుంటున్నాం, అదే నా సొంతం అనుకుంటున్నాం, నా క్యారెక్టర్ ఇది అనుకుంటున్నాం. దాంట్లోంచి అందరూ నోయింగ్లోకి రండి my dear friends.